పూర్వం ఒక అడవికి ఒక సింహం రాజుగా ఉండేది. అది ఒక రోజున వేటకై అడవిలో తిరుగుతుండగా కొందరు వేటగాళ్ళు ఒక పెద్ద ఏనుగుపై శూలాలు విసురుతూ దాన్ని వెంబడిస్తూ ఉండడం చూసింది. దారి తెన్ను లేక పారిపోతున్న ఏనుగును రక్షించాలనుకుని పెద్దగా గర్జించింది. వేటగాళ్ళు భయపడి ఎటు వాళ్ళటు పారిపోయారు. ఏనుగు కూడా భయపడి అటు ఇటు పరిగెత్తుతుంది. అప్పుడు సింహం నెమ్మదిగా ఏనుగు దగ్గరికి వచ్చి, భయపడకు, నిన్ను రక్షించాలని గర్జించాను, నిన్ను చంపాలని కాదు. నా గర్జన విని వేటగాళ్ళు భయపడి పారిపోయారు అని ధైర్యం చెప్పి వేటకై వెళ్ళింది. సింహం తనను రక్షించినందుకు ఏనుగు కృతజ్ఞతాభావంతో నెమ్మదిగా సరస్సు దగ్గరకు వెళ్ళింది నీరు తాగడానికి. రాజైన ఆ సింహానికి మంత్రిగా ఒక నక్క, సేనాధిపతిగా ఒక పులి ఉన్నాయి. నక్క మాట అంటే సింహానికి నమ్మకం. పులి మాటలను పట్టించుకునేది కాదు. పులికి ఎప్పటి నుంచో తనకు రాజు కావాలని కోరికున్నది. అది నక్క దగ్గరకు చేరి, సింహాన్ని చంపు, నిన్ను అడవికి రాజును చేస్తానని ఆశ చూపించింది. నక్క పులి మాటలు నమ్మి సరేనన్నది. ఒక రోజున సింహం వేటకై వెళ్తూ నక్కను తీసుకుపోయింది. సింహం బాగా వేటాడడం వలన దానికి దప్పిక వేసింది. నీరు తాగడానికి దగ్గరలో ఉన్న పెద్ద సరస్సుకు వెళ్ళింది. నక్క ఇదే సమయమని తలచి, రాజా, నీరు తాగకండి, విషం కలిపారు వేటగాళ్ళు. ఇక్కడ దగ్గరలో చిన్న సరస్సు ఉంది, అందులో నీరు తియ్యగా ఉంటాయి, రండి అని అక్కడికి తీసుకుపోయింది సింహాన్ని. ఆ సరస్సులోని నీళ్లు నిర్మలంగా ఉన్నాయి. కానీ అది పెద్ద ఊబి. చాలా జంతువులు దానిలో తియ్యని నీరు తాగడానికి దిగి అందులో కూరుకుపోయి చచ్చిపోయారు. సింహానికి ఈ విషయం తెలియక నీటి కోసం సరస్సులోకి దిగింది. నెమ్మదిగా ఊబిలోకి కూరుకుపోసాగింది. సింహం ఇక చచ్చిపోవడం ఖాయమని సంతోషించి నక్క పులి దగ్గరకు చేరి తనను రాజును చెయ్యమన్నది. తను సింహాన్ని ఊబిలోకి ఎలా దింపింది వివరంగా చెప్పింది. ఈ విషయం తెలిసి జంతువులన్నీ సమావేశమయ్యాయి. సేనాధిపతి అయిన పులి, మన మృగరాజు మరణించాడు, ఇక నేటి నుండి మనకు ఈ మంత్రిగారే దిక్కు, వీరిని రాజును చేద్దాం అన్నది. కాని జంతువులు నక్కపై దాడి చేశాయి. ఈలోగా పులి నక్కపై దాడి చేసి దాన్ని చంపేసింది. ఇక నేటి నుండి ఈ అడవికి నేనే రాజుని అని, నా మాటకు ఎవరు ఎదురు చెప్పినా, నన్ను ఎవరు ఎదిరించినా ఈ నక్కను చంపినట్లే చంపేస్తాను అని గాండ్రించింది. అక్కడ సింహం నక్కను నమ్మి మోసపోయినందుకు పశ్చాత్తాపపడుతూ ఎలాగో ధైర్యం తెచ్చుకొని గర్జించింది. చివరి క్షణాల్లో తాను రక్షించిన ఏనుగు ఆ సమయంలో అటువైపు తిరుగుతుండటం వల్ల సింహం ఆపదలో ఉన్నదని భావించి పరుగు పరుగున వచ్చింది. వెంటనే తన పొడవైన తొండాన్ని సింహం మెడకు చుట్టి బయటకు లాగింది. సింహం బ్రతికింది. అప్పుడు సింహం అడవికి వస్తూ అంత దూరంలో నుంచి అంతా చూసి అర్థం చేసుకుని నమ్మక ద్రోహులను దగ్గరకు చేరనీయరాదని నిర్ణయించుకుంది. అడవి అంతా ప్రతిధ్వనించేటట్లు పెద్దగా గర్జించింది. ఆ గర్జన విని పులి గుండెల్లో రాయి పడ్డట్టయింది. జంతువులన్నీ తమ రాజు బతికి ఉన్నందుకు సంతోషంతో గంతులు వేశాయి. పులి దుర్బుద్ధిని, నక్క నమ్మక ద్రోహాన్ని తెలుసుకున్నాయి. సింహం అప్పటి నుండి పులిని సేనాధిపతిగా తీసివేసి ఏనుగును మంత్రిగాను సేనాధిపతిగాను నియమించింది. పులి ముఖం చెల్లక అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
నమ్మకద్రోహులను కనిపెట్టి ఉండకపోతే ముప్పు తప్పదు.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా ఇలాంటి కథల కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతి కొత్త కథ నేరుగా మీ దగ్గరికి వస్తుంది.